ముందుగా ఓం నమో వెంకటేశాయ తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పనిచేసే టీటీడీ ఉద్యోగస్తులకు దేవుని యొక్క డబ్బుతో అంటే హుండీలో భక్తులు ఇచ్చిన దేవుని డబ్బుతో భూమిని తీసుకొని ఆ భూమిని ఆ ఉద్యోగస్తులకు ప్లాట్లుగా ఇచ్చే క్రమంలో మరి ఒక ప్రొసీడింగ్స్ని రిలీజ్ చేశారు ఈరోజు మరి దానికి తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి ఆంధ్రప్రదేశ్ ఆఫీస్ ఆఫ్ ద ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఈ రకంగా మరి ఈ ప్రొసీడింగ్స్ సోషల్ మీడియాలో ఈరోజు డేట్లో వచ్చింది ఓకే సో ఇది ఇటుపక్క చిక్కటి చిరునవ్వుతో చందమామల జగన్మోహన్ రెడ్డి గారు ఇటుపక్క స్వామి ఇది మరి ఏ రకంగా చూసినా చాలా క్షమించరాని దోషం నేరం అని నేను అనలేను కానీ దోషం అని నేను గుండ్ల మీద చేతులు వేసుకుని చెప్పగలను కొన్ని కొన్ని క్షమించగలిగిన తప్పులుంటాయి కానీ ఇది చాలా టూ మచ్ ఇది బహుశా చైర్మన్ గారైనా వారి గారైనా వారి మనస్సాక్షిని చంపుకునే మరి ఈ లెటర్ హెడ్స్ ప్రింట్ చేసి ఉంటారేమో అని నా భావన తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే మరి ఇమ్మీడియట్గా ఆ లెటర్ హెడ్స్ని క్రాప్ చేయాలి ఎందుకు అనంటే రాష్ట్ర ప్రభుత్వానికి టెంపుల్ అడ్మినిస్ట్రేషన్కి అంటే మత విశ్వాసానికి సంబంధించిన దేనికి రాష్ట్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్కి ఎటువంటి సంబంధం లేదు ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేసినప్పటికీ కూడా ఇవో స్వామి సేవకుడే తప్ప అతను వేరేగా వేరే వ్యక్తి కాదు రాష్ట్ర ప్రభుత్వం తరపున వ్యక్తి కాదు స్వామి సేవకు అతన్ని డివోర్ట్ చేసినట్టే లెక్క మరి ఉన్న రూల్స్ని కనీసం అర్థం చేసుకోకుండా నాకు గుర్తున్నంత వరకు రెండు వేల ఎనిమిది కానీ రెండు వేల తొమ్మిది కానీ రాజశేఖర రెడ్డి గారు ఒకగానొకప్పుడు ఒక టెంపుల్ దగ్గర ఒక ప్రసిద్ధి చెందిన టెంపుల్ దగ్గర ఆ పట్టణంలో ఒక రాజకీయ నాయకుడు ఫ్లెక్సీలు చాలా ఎక్కువగా పెట్టినప్పుడు దేవాలయాల ప్రాంగణాల్లో వ్యక్తుల ఫ్లెక్సీలు ఎటువంటివి ఉండటానికి వీల్లేదు అలాగే ఏదైనా టెంపుల్ ఉత్సవాలు జరిగినప్పుడు కూడా ఆ దేవుడి ఆర్ లేదా ఆ అమ్మవారి ప్రతిమలే ఫోటోలుగా ఉండాలి కార్యనిర్వహణ అధికారి సో అని ఉండాలి తప్ప సోన్ సో టెంపుల్ అని ఆ పేరు కూడా ఉండటానికి వీల్లేదు అనే నియమ నిబంధనలు ఉన్నాయి అసలు మతపరమైన విశ్వాసాలకు సంబంధించి ప్రభుత్వాలు జోక్యం చేసుకోవటానికే వీల్లేదు ఈ స్థలం కొన్నది టీజీడీ డబ్బులతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వ డబ్బులతో ఏదన్నా భూమి కొని పేదవారందరికీ మరి ఒక సెంటు భూమి విశాలమైన భవనాలు కట్టుకోవటానికి ఒక సెంటు భూమి ఇచ్చారు కదా అలాగ పోనీ ఏదన్నా వీళ్ళు ఏదన్నా విశాలమైన భవనాలు కట్టుకోవటానికి కదా ఆయన ఏదన్నా ప్రభుత్వం తరపున సెంటు భూమా లేకపోతే పది సెంట్ల భూమి ఎవరికైనా ఇచ్చుంటే ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చారన్నా కూడా అర్థం లేదు ఎందుకంటే ఇది ఇవ్వాల్సింది టీటీడీ టీటీడీ స్టేషనరీ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఆ స్థానంలో ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు బొమ్మ ఉండేది పూర్తిగా ఎత్తేసాడు మావడు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టారు చుట్టూ నవ స్కీమ్స్ ఈ బొమ్మ అసలు చూస్తే అసలు తట్టుకోలేనంత బాధ వస్తుంది అంటే అంటే ఐ క్యాంట్ ఈవెన్ ఎక్స్ప్లెయిన్ ఇంత దరిద్రంగా ఆలోచిస్తారా జనం ఇంత నీచంగా అరే బర్త్ సర్టిఫికెట్లు వేసావు డెత్ సర్టిఫికేట్లు వేసావు నా మా ఆస్తి సర్టిఫికేట్ల మీద వేసుకున్నావు ఇంకా ఇది లేదు అది లేదు డ్రైవింగ్ లైసెన్స్ మీద వేసావు హాస్పిటల్లో స్టేషనరీ మీద వేసావు ఇంకా కేరలేదా కుతి దేవస్థానం స్టేషనరీ మీద కూడా తిరుమల తిరుపతి దేవస్థానం స్టేషనరీ మీద కూడా మరి రోజు నీ బొమ్మ వేసుకునే పరిస్థితికి ఆర్ ఆయన బొమ్మ వేసే పరిస్థితికి ఈ అడ్మినిస్ట్రేషన్ వచ్చిందా మరి లేదు నా బొమ్మ పడాల్సిందే అని మరి జగన్మోహన్ రెడ్డి తరపున మరి ఆ ససామాలు కానీ లేదంటే ఇంకెవరైనా కానీ మీకు చెప్తే ఏమీ చేయలేని దయనీయమైన పరిస్థితుల్లో మీరు ఈ దారుణ క్రీడకు ఒడికట్టారా అంటే ఇంకా పొద్దున్న ఒక్క మూల విరాట మార్పు తప్ప ఇంకా దేనికైనా రెడీ అయిపోతారా వారు అడిగితే కరుణాకర్ రెడ్డి గారన్న ధర్మారెడ్డి గారన్నా వ్యక్తిగతంగా నాకు అపరిమితమైన గౌరవం ఉంది వ్యక్తులుగా వారు మంచివారు కానీ మరి ఈ రకమైన ప్రెషర్స్కి తట్టుకొని ఓ పక్క స్వామి తిరుపతి తిరుపతి దేవస్థానం ఇంకో పక్క జగనానంద స్వామికి సమానంగా మీరు ఇవ్వటం ఎంతవరకు భాగం అంతగా మరి భగవంతుడైన శ్రీనివాసుని తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ ఏంటి టెంపుల్ అండి అలాగే వెంకటేశ్వర స్వామిని ఒకవేళ లోగోగా రాష్ట్ర ప్రభుత్వ లోగోగా పెట్టుకుంటే పెట్టుకోకూడదు ఒకవేళ పెట్టుకుంటే మెజారిటీ ప్రజల మనో హృదయాల్ని దోచుకునే అవకాశం ఉంటుంది అప్పుడు దాని కింద ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వ లోగోగానే స్వామిని పెట్టుకుంటే ఆ లోగో కింద పక్కన పెట్టుకోవచ్చు అంతేగాని ఇలాగా టెంపుల్ స్టేషనరీలో మరి ఈ రకంగా మరి ఇట్ ఈస్ నాట్ ఎట్ ఆల్ ఇన్ గుడ్ టేస్ట్ ఇది ఉన్న చట్టాలన్నింటినీ కూడా అతిక్రమించటం వారి గైడ్ లైన్స్ని అతిక్రమించటం అసలు నార్మల్గా గతంలో ఎప్పుడో చెప్పుకున్నాం కానీ ఈ సందర్భంగా మళ్ళీ చెప్పుకోవాల్సి వస్తుంది ఏంటంటే నార్మల్గా ఒక మతస్థుడు తిరుపతి టెంపుల్కి వచ్చినప్పుడు అక్కడ ఒక బుక్లో దో ఐ బిలాంగ్ టు క్రిస్టియన్ రిలీజియన్ ఐ హ్యావ్ అట్మోస్ట్ ఫెయిత్ ఆన్ లార్డ్ వెంకటేశ్వర అండ్ హెన్స్ ఐఎమ్ విజిటింగ్ అని రాయాలి అబ్దుల్ కలాం గారు కూడా రాశారు ఎవరైనా అన్యమత విశ్వాసం కలిగిన వాళ్ళు కూడా కొలిచే భగవంతుడు శ్రీనివాసుడు సరే ఈయనకి ఆయనకన్నా మరి గొప్పవాడిగా ఆయన భావిస్తాడేమో నాకు తెలీదు సాధారణ ప్రజల దగ్గర అయితే ఆయన ఆయన భావన ఆయన భావ ప్రకటన ఆ మాదిరిగానే ఉంటుంది సరే ఆయన ఎన్న అనుకోవచ్చు మనకి ఇబ్బంది లేదు ఎవరికి ఆడే గొప్ప పర్వాలా కానీ మరి ఆ నియమ నిబంధనలని పాటించమని అడిగే ధైర్యం అక్కడ పరిపాలించే ఏ ఉద్యోగికి లేదు సరే పో వాళ్ళకి లేకపోయినా ఈయనకు ఉండాలి ఈయనకి అసలు లేదు పో కానీ ఇప్పుడు సాక్షాత్తు దేవుడికే పోటీ వచ్చే విధంగా ఈ చోటు సంపాదించుకోవటం మరి అది ముఖ్యమంత్రి గారు చెప్పారా సకల శాఖ మంత్రి గారు చెప్పారా మరి ఎవరు చెప్పారు లేదు ఆయన్నే ప్రసన్నం చేసుకుంటానికి మరి ఇంకెవరైనా చేశారా తెలిసి తెలిసి కరుణాకర్ రెడ్డి గారు ధర్మారెడ్డి గారు ఈ దారుణానికి ఒడిగట్టి ఉంటారని నేనైతే అనుకోవట్లే కానీ మరి వీరికి తెలియకుండా జరగదు ఏమో ఇదైతే మటుకు మళ్ళీ మళ్ళీ మనసు గుచ్చుకుంది భక్తుల మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచే సంఘటన మరి భక్తులందరూ కూడా ఆ ఫోటోకి దూరం అయ్యే పరిస్థితి తీసుకొస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు మరి ఆయన్ని మీ ప్రేమతో మరి ఆయన్ని ప్రజలు రాజకీయ సురుగుండంలో ముంచి ఇచ్చే దిశగా మీరు ప్రేరేపిస్తున్నారేమో పునరాలోచించుకోండి ఇది మంచి పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎలక్షన్ అఫిడవిట్లో స్పష్టంగా ఆయన క్రిస్టియన్ అని చెప్పి అఫిడవిట్లో ఉంది అది పబ్లిక్ డొమైన్ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పులివెందుల ఎలక్షన్ ఎఫిడవిట్ అని మీరు కొట్టండి నెట్లో ఇప్పుడే మీ సెల్ ఫోన్ తీసుకుని రచ్చబడి అని వెంటనే అందులో ఉంటుంది రిలీజియన్ మీకు తెలుస్తుంది సో ఆయన రాయలేదు అంటే మరి బహుశా మరి మా స్వరూపానంద గారు కార్యక్రమాల్లో వారు పాల్గొనటం కానీ వారు అప్పుడప్పుడు మరి చిరంజీఆర్ స్వామి గారిని కలవటంలో కానీ మరి ఇటువంటివి చూసినప్పుడు మేబీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అఫిడివిట్ కదా అది ఇప్పుడు వారు హిందూ మతం స్వీకరించారా అనే అనుమానం రావటం సహజం